ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా ఎస్పీ why Rishanth Reddy ఆదేశాల మేరకు పలమనేరు డీఎస్పీ ఎన్ సుధాకర్ రెడ్డికి రాబడిన సమాచారం మేరకు పలమనేరు రూరల్ సిఐ ఈ కృష్ణమోహన్, గంగవరం ఎస్ఐ you Pratap Reddy మరియు సిబ్బంది గంగవరం మండలం పత్తికొండ వద్ద శుక్రవారం రాత్రి వాహనాలు తనిఖీ చేస్తుండగా కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమంగా మద్యం తరలి ఓ మినీ వాహనాన్ని పట్టుకున్నట్లు డీఎస్పీ తెలిపారు.
కొద్ది రోజులుగా ఈ గంగవరం మండలంలో ఇల్లీగల్గా కర్ణాటక నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నటువంటి కొంతమంది మీద నిఘా పెట్టడం జరిగింది. దీంట్లో ఈ గంగవరం ఎస్ఐ, గంగవరం సిఈ ఇంకా సిబ్బంది కలిసి ఒక గిరి అనే అతని వ్యక్తి, ఇక్కడ చాలా కేసులు ఉన్నాయి అతని మీద. అతని మీద నిఘా పెడితే అతను ఈ ఓమిని వెహికల్లో బాక్సులు తెస్తా ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అతన్ని చేజ్ చేసి అంటే అతను బండి వదిలేసి వెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కేశవులు అనే అతను, గంగాధరం అనే అతను ఇద్దరు దొరకడం జరిగింది. ఈ ఓమిని వెహికల్ను చెక్ చేయగా దాంట్లో సుమారుగా 5,000 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం ఉంది. దీని విలువ సుమారుగా 5 ల్యాక్స్ ఉంటుంది. అలాగే ఓమిని వెహికల్ కూడా ఒక 3 ల్యాక్స్ వరకు వర్త్ ఉంటుంది. వీళ్ళు ఎవరెవరికి ఇస్తారు ఏమి అనే దాని మీద వీళ్ళను ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా 8 మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. ఈ గిరి అనే తన వ్యక్తి మీద పురపల్లి ఇతంది, గంగవరం మండలము. ఇతని మీద ఇంతకుముందు కూడా 4-5 కేసులు ఉన్నాయి. ఇతను చాలా కాలంగా మనకు కళ్ళుగప్పి ఈ కర్ణాటక మద్యాన్ని తెచ్చి చుట్టుపక్కల గంగవరం మండలము, పలమనేరు మండలము, పంజాణి మండలంలో అమ్ముతున్నట్టుగా సమాచారం ఉంది. ఇతని మీద ఇప్పటికే 3-4 కేసులు ఉన్నాయి కాబట్టి ఇతని మీద పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్ పంపడం జరుగుతుంది. ఇంకా కొంతమంది దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏం కదా, ఇదంతా కూడా ఇంట్రాగేషన్లో ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ఈ రోజు 5,000 టెట్రా ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఓమిని వెహికల్ను కూడా సీజ్ చేసి ఇతన్ని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.